వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వచ్చే వారం 10 రోజులు కూడా చాలా చోట్ల భారీ ఎండల్ని మనం చూసే అవకాశం అయితే ఉంది. ఉదయం మధ్యాహ్నం సమయంలో సూర్యుడి బగబగలు మనమైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చూసే అవకాశం అయితే ఉంది. భారీ ఎండలు, భారీ ఉక్కపోత అయితే తెలుగు రాష్ట్రాల్లో ఉదయం మధ్యాహ్నం సమయంలో చూసే అవకాశం అయితే ఎక్కువగా అయితే ఉంది. ఇక ఎండల పరిస్థితి ఈ విధంగా ఉంటే రానున్న రోజుల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వర్షాలు ఏ విధంగా ఉండే అవకాశం ఉంది అనే దాని గురించి క్లియర్ కట్గా అయితే ఈ వీడియోలో చూద్దాం. ఇక ఇప్పటికే గత 3 రోజులుగా రాయలసీమలో చాలా చోట్లయితే వర్షాలు అయితే నమోదవుతున్నాయి. కొన్ని చోట్ల భారీ వర్షాలు, మరి కొన్ని చోట్ల అతి భారీ వర్షాలు అయితే నమోదవుతున్నాయి. ముఖ్యంగా చిత్తూరు జిల్లా కానీ, తిరుపతి జిల్లా కానీ, అలాగే అన్నమయ్య జిల్లాతో పాటుగా సత్యసాయి జిల్లా, అలాగే ముఖ్యంగా కర్నూలులోని పశ్చిమ భాగాల్లో చాలా చోట్ల అయితే విస్తారమైన వర్షాలు అయితే గత 3 రోజులుగా నమోదవుతున్నాయి. ముఖ్యంగా నిన్న కూడా సత్యసాయి జిల్లాలో చాలా చోట్ల విస్తారమైన వర్షాలు, అలాగే ఆదోని పరిసర ప్రాంతాల్లో చాలా చోట్ల భారీ వర్షాలు అయితే ఎమ్మిగనూరు ఈ ప్రాంతాల్లో భారీ వర్షాలు అయితే నమోదవటం జరిగింది. ఇక రానున్న రోజుల్లో కూడా వర్షాల జోరైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ముఖ్యంగా రాయలసీమ ప్రాంతంలో ఎక్కువగా వర్షాలను అయితే చూసే ఛాన్సెస్ అయితే ఎక్కువగా అయితే ఉన్నాయి. ముఖ్యంగా ఈ వర్షాల జోరైతే మాత్రం అక్టోబర్ నుంచి కూడా పెరుగుతుంది. అక్టోబర్, నవంబర్, డిసెంబర్ వరకు కూడా రాయలసీమలో ఎక్కువగా అత్యధికంగా వర్షాలను అయితే చూసే ఛాన్స్ అయితే ఉన్నాయి. ఇక ముఖ్యంగా అక్టోబర్ మొదటి వారంలో ఏ ఏ ప్రాంతాల్లో ఎంత మేర వర్షాలు ఉండే అవకాశం అయితే ఉంది అనే దాని గురించి క్లియర్ కట్గా చూద్దాం. అంతకంటే ముందుగా వర్షాలు ఉన్నప్పటికీ కూడా ఆ వర్షాలు ఎక్కువగా సాయంత్రం సమయంలో, రాత్రి సమయంలో ఉండే అవకాశం అయితే ఉంది. వర్షాలు ఉన్నప్పటికీ కూడా తెల్లవారుజామున ఉదయానికి మళ్ళీ ఎండలు ఉదయం మధ్యాహ్నం సమయంలో వచ్చే అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి అక్టోబర్ మొదటి వారంలో ఎలాంటి తుఫాన్లు కానీ, అలాగే భారీ వాయుగుండాలు కానీ తెలుగు రాష్ట్రాలకు, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఎలాంటి ముప్పు అయితే లేదు. పూర్తిగా కూడా ప్రజెంట్ అయితే అల్పపీడనాలు, వాయుగుండాలు, అలాగే ముఖ్యంగా భారీ తుఫాన్లు అయితే అక్టోబర్ మొదటి వారంలో ఏర్పడే అవకాశం అయితే 90 to 99% అయితే లేదు. కాబట్టి ప్రజలు అలాగే రైతులు ఎవరు కూడా భయాందోళన చెందాల్సిన అవసరం అయితే లేదు. కానీ వర్షాలు మాత్రం ముఖ్యంగా నైరుతి ఋతుపవనాలు పుంజుకోవటం, అలాగే తిరోగమనం అవటం, మరొక పక్కన పూర్తిగా కూడా వర్షాలకి అనుకూలమైన పరిస్థితి ఏర్పడటంతో ప్రజెంట్ అయితే వర్షాలని మనం ఖచ్చితంగా చూసే అవకాశం అయితే ఉంది. నైరుతి ఋతుపవనాలు వెనక్కి వెళ్ళిపోతున్నాయి. దీని ప్రభావం కూడా గట్టిగానే ప్రజెంట్ అయితే తెలుగు రాష్ట్రాల్లో ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉండే అవకాశం అయితే ఉంది. ఇక జిల్లాల వారీగా మనం చూసుకుంటే ఇటు అన్నమయ్య జిల్లా కానీ, చిత్తూరు జిల్లా, తిరుపతి జిల్లా, సత్యసాయి, అనంతపురం, అలాగే ముఖ్యంగా ఇటు వచ్చేసరికి కర్నూలు జిల్లాలోని పశ్చిమ భాగాల్లో <coughs> భారీ నుండి అతి భారీ వర్షాల్ని మనం చూసే అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయి. ఇక కర్నూలులోని తూర్పు భాగాలు, అలాగే ఇటు వచ్చేసరికి నంద్యాల జిల్లా, కడప జిల్లాలో మోస్తరు నుండి భారీ వర్షాలు, 1-2 చోట్ల అతి భారీ వర్షాలు చూసే అవకాశం అయితే ఉంది. ఇది రాయలసీమలో ఈ విధంగా వర్షాలు మనమైతే అక్టోబర్ మొదటి వారంలో చూసే అవకాశం అయితే ఉంది. ఈరోజు, రేపు, ఎల్లుండి అక్కడక్కడ మాత్రమే వర్షాలు ఉంటాయి. కానీ 2వ తారీఖు నుంచి మళ్ళీ వర్షాలు అయితే పుంజుకుని ఎక్కువ చోట్ల భారీ ఉరుములతో కూడిన వర్షాలను చూసే అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి రాయలసీమలో ప్రజలు కొంచెం అప్రమత్తంగా ఉండాలి. ఎందుకంటే చాలా ఉరుములు ఉండే అవకాశం ఉంది, పిడుగులు కూడా పడే అవకాశం అయితే ఉంది. కాబట్టి పిడుగులకి కూడా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా సాయంత్రం రాత్రి సమయంలో ఒక్కసారిగా ఉదయం మధ్యాహ్నం సమయంలో భారీ ఎండల తర్వాత వాతావరణం మారి భారీ వర్షాల్ని కురిపించే అవకాశం అయితే ఉంది. కాబట్టి రాయలసీమ ప్రజలు అలర్ట్గా ఉండాలి. ఇక నెల్లూరు, ప్రకాశం, గుంటూరు, బాపట్ల, పల్నాడు జిల్లాతో పాటుగా కృష్ణా జిల్లా, ఎన్టీఆర్ జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లా, అలాగే ఏలూరు జిల్లాతో పాటుగా కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి ఈ జిల్లాలో మోస్తారు నుండి భారీ వర్షాలు, 1-2 చోట్ల అతి భారీ వర్షం, అంటే తక్కువ ప్రాంతాల్లో అతి భారీ వర్షం ఉంటుంది. కానీ ఎక్కువ చోట్ల మోస్తారు నుండి భారీ వర్షాలు అంటే అక్టోబర్ మొదటి వారంలో 7 రోజులుంటే కనీసం ఒక రోజు నుంచి 4 రోజుల వ్యవధిలో, అంటే ఖచ్చితంగా ఒక రోజు అయితే వర్షం ఉంటుంది. ఎక్కువగా పడితే 4 లేదా 5 రోజులు పడుతుంది. కాబట్టి ఓవరాల్గా ఆ వర్షాలు కూడా 2 తారీఖు నుంచి కూడా ఎక్కువగా ఎక్కువ ప్రాంతాల్లో మనం చూసే అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయి. ఇది ఈ జిల్లాల పరిస్థితి. ముఖ్యంగా ఉత్తరాంధ్ర విషయానికి వస్తే ఉత్తరాంధ్రలో మెల్లిమెల్లిగా వర్షాలు అయితే తగ్గుముఖం పడతాయి. నైరుతి ఋతుపవనాల సీజన్ అనేది ఉత్తరాంధ్రకు అనుకూలంగా ఉంటుంది. ఎప్పుడైతే ఈశాన్య ఋతుపవనాలు వస్తాయో తుఫాన్లు కానీ, అల్పపీడనాలు కానీ, వాయుగుండాలు కానీ ఏర్పడితేనే మనమైతే ఉత్తరాంధ్రలో వర్షాలను అయితే చూస్తాం. అవి ఏర్పడని సందర్భంలో ఉత్తరాంధ్రలో మనం తక్కువ వర్షాలను చూస్తాం. ఉత్తరాంధ్ర వర్షాలన్నీ కూడా రాయలసీమ ఆక్రమించే అవకాశం అయితే ఉంది. ఇప్పటి వరకు మనం ఏ విధంగా అయితే ఉత్తరాంధ్ర జిల్లాలో ఏ అల్పపీడనం ఏర్పడినా, వాయుగుండం ఏర్పడినా, తుఫాను ఏర్పడినా ఉత్తరాంధ్ర జిల్లాలో భారీ నుండి అతి భారీ వర్షాలు చెప్పుకున్నామో, ఇక నుండి రానున్న రోజుల్లో ఏ అల్పపీడనం, వాయుగుండం, తుఫాను ఏర్పడినప్పుడు ముఖ్యంగా దక్షిణ బంగాళాఖాతంలో ఏర్పడే అవకాశాలు అయితే ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఆ ట్రాక్ మొత్తం రాయలసీమలో ఎక్కువగా వర్షాలు ఉంటాయని అయితే మనం చెప్పుకుంటాం. కాబట్టి ఏదైనా తుఫాను ఒకవేళ ఉత్తరాంధ్ర, ఒడిశా వైపుగా వెళ్తే మాత్రమే మనం ఉత్తరాంధ్ర జిల్లాలో రానున్న రోజుల్లో అతి తీవ్రమైన వర్షాలు చూసే అవకాశం ఉంది. లేని పక్షంలో మనం కొంచెం తక్కువగానే వర్షాలు చూస్తాం. ఇక అక్టోబర్ మొదటి వారంలో కూడా ఇటు ఉత్తరాంధ్ర జిల్లాలో అక్కడక్కడ అంటే తక్కువ ప్రాంతాల్లో వర్షాలు చూసే అవకాశం అయితే ఉంది. అనకాపల్లి జిల్లా కానీ, విశాఖ కానీ, విజయనగరం కానీ, శ్రీకాకుళం కానీ, పార్వతీపురం మన్యం జిల్లా కానీ, అల్లూరి సీతారామరాజు కానీ ఈ జిల్లాల్లో చాలా చోట్ల తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, 1-2 చోట్ల మాత్రమే భారీ వర్షాలను అయితే మనం చూసే అవకాశం అయితే అక్టోబర్ మొదటి వారంలో ఉంది. కాబట్టి ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొత్తం కూడా ఎండలతో భారీగా నష్టం జరిగే అవకాశం అయితే ఉంది. భారీ ఎండలతో ముఖ్యంగా ఉదయం మధ్యాహ్నం సమయంలో భారీ ఎండలు ఒక పక్కన, మరొక పక్కన అతి భారీ ఉక్కపోత ఇంకో పక్కన ఉండే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఉదయం 6 నుండి కూడా భారీ ఎండలు మొదలయ్యి దాదాపు 3, 4 వరకు కూడా ఉంటాయి, 2, 3 వరకు. ఆ తర్వాత కొన్ని ప్రాంతాల్లో 3 నుంచి వర్షాలు మొదలయ్యి రాత్రికి వర్షాలు అయితే పుంజుకునే అవకాశం అయితే అక్టోబర్ మొదటి వారంలో ఉంది. కాబట్టి ఓవరాల్గా మాత్రం రాయలసీమ ప్రాంత ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. చిత్తూరు కానీ, తిరుపతి కానీ, నగరి కానీ, పుత్తూరు కానీ, పూతలపట్టు, అలాగే కుప్పం, పుంగునూరు, మదనపల్లి పరిసర ప్రాంతాలు కానీ, కదిరి కానీ, హిందూపురం, కళ్యాణదుర్గం, రాయదుర్గం పరిసర ప్రాంతాలు, పెనుగొండ పరిసర ప్రాంతాలతో పాటుగా ముఖ్యంగా ఆదోని, ఎమ్మిగనూరు, మంత్రాలయం, డోన్ పరిసర ప్రాంతాలు, అలాగే ఇటు వచ్చేసరికి ఏదైతే కర్ణాటక రాష్ట్రానికి దగ్గరగా ఉన్న రాయలసీమ ప్రాంతాలు ఉన్నాయో ఆ ప్రాంతాల్లో విస్తారమైన వర్షాలు పడే అవకాశం అయితే ఉంది. కొన్ని చోట్ల అతి తీవ్రమైన వర్షాలు కూడా ఉండే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఈ ప్రాంత ప్రజలైతే అలర్ట్గా ఉండాలి. ఓవరాల్గా మనం చూస్తే మాత్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అక్టోబర్ మొదటి వారంలో ఎలాంటి వాయుగుండాలు, అల్పపీడనాలు, భారీ తుఫాన్లు లేనప్పటికీ కూడా ఖచ్చితంగా మనం మంచి వర్షాలను అయితే చూసే అవకాశం ఉంది. ఆ వర్షాలు కూడా రాయలసీమలో భారీ నుండి అతి భారీ వర్షాలు, అలాగే దక్షిణ కోస్తాతో పాటుగా మధ్య కోస్తా, ఉత్తరాంధ్ర జిల్లాల్లో మోస్తరు నుండి భారీ వర్షాలు, అలాగే కొంచెం తక్కువ ప్రాంతాల్లో వర్షాలు కూడా ఉండకపోవచ్చు. కాబట్టి ఓవరాల్గా ఉదయం మధ్యాహ్నం సమయంలో సూర్యుడి దండయాత్రను, సూర్యుడి ప్రతాపాన్ని అయితే మనమైతే రానున్న వారం పాటు అక్టోబర్ మొదటి వారంలో చూసే అవకాశం ఉంది. సాయంత్రం రాత్రి సమయంలో వరుణ గర్జన అయితే ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎక్కువ ప్రాంతాల్లో చూసే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఉదయం మధ్యాహ్నం సూర్యుడి గర్జన, అలాగే సాయంత్రం రాత్రి సమయంలో వరుణ ప్రతాపం మనం చూసే అవకాశం అయితే ఉంది. దానికి అనుగుణంగా రైతులు, ప్రజలు అప్రమత్తంగా ఉండండి. ఇది ఓవరాల్గా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అక్టోబర్ మొదటి వారంలో ఏ విధంగా వర్షాలు ఉండే అవకాశం ఉంది అనే దాని గురించి క్లియర్ కట్ అప్డేట్. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మాత్రం ఎక్కువ వర్షాలను అయితే రాయలసీమలో అక్టోబర్ మొదటి వారంలో చూసే అవకాశం అయితే ఉంది. ఇక తెలంగాణ అప్డేట్ అనేది నెక్స్ట్ వీడియోలో క్లియర్ కట్గా అయితే అప్డేట్ అయితే ఇస్తాను. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంతో పోలిస్తే తెలంగాణ రాష్ట్రంలో కొంచెం తక్కువ వర్షాలు తక్కువ ప్రాంతాల్లో ఉంటాయి. ఆ వర్షాలు కూడా ముఖ్యంగా పడమర ప్రాంతాలు అంటే మహబూబ్ నగర్, నిజామాబాద్, మెదక్, హైదరాబాద్ నగరం ఈ ప్రాంతాల్లో రానున్న రోజుల్లో ఎక్కువ చోట్ల మనం వర్షాలను చూసే అవకాశం ఉంది. దాని గురించి జిల్లాల వారీగా నెక్స్ట్ వీడియోలో అయితే అప్డేట్ అయితే ఇస్తాను. ప్రజెంట్ అయితే ఇది ఓవరాల్గా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అక్టోబర్ మొదటి వారం పరిస్థితి. ముఖ్యమైన వర్షాలు రాయలసీమలో ఉంటాయి. భారీ వర్షాలు ఉండే అవకాశం ఉంది. రాయలసీమ ప్రజలు అలాగే రైతులు అప్రమత్తంగా ఉండండి. Thank you అండి.